నమస్తే, welcome to APTS Telugu news. Palnadu జిల్లా అమరావతి పట్టణంలోని శ్రీ బాల చాముండిక సమేత శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉపాలయంగా ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సుమారు 527 గ్రామాల వెండి అర్ధ కిరీటం, తీర్థపు గిన్నె, ఉద్ధరణ వస్తువులు అమరావతి వాస్తవ్యులు శ్రీ కొప్పు రావూరి శివ సత్య రాజేంద్ర ప్రసాద్, శ్రీమతి రాజలక్ష్మి దంపతులు బహూకరించినట్లు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమూరు గోపి తెలిపారు. సదరు వెండి వస్తువులు సుమారు 43 వేల రూపాయల విలువ గలవని తెలిపారు. సదరు వెండి వస్తువులను మంగళవారం నాడు దాతలు శ్రీ స్వామి వారికి సమర్పించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాలయ అర్చకులు శంకరమంచి రాజేష్, శంకరమంచి రాజశేఖర్, భక్తులు తదితరులు పాల్గొన్నారు. దాతలకు స్వామివారి శేషవస్త్రం, ప్రసాదములు, వేద ఆశీర్వచనములతో బహుకరించారు.
ఓం నమ శివాయ. శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్య నమ. శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానం అమరావతిలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన, అతి ప్రాముఖ్యమైనటువంటి దేవాలయము. ఈ సందర్భంగా మన అమరావతిలో ఉన్నటువంటి స్వామివారి సన్నిధిలో ఉపాలయంగా ఉన్నటువంటి శ్రీ షణ్ముఖ కుమారస్వామి వారికి మన అమరావతి వాస్తవ్యులు శ్రీ కొప్పురావూరు రాజేంద్ర ప్రసాద్ గారు, వారి ధర్మపత్ని శ్రీమతి శివసత్య
రాజేంద్ర ప్రసాద్ మా వారి పేరు, రాజ్యలక్ష్మి.
రాజలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి నిత్య కైంకర్యం కోసం ఒక వెండి ఉద్దరిణ, వెండి గిన్నె, తీర్థపు గిన్నె, అదేవిధంగా స్వామివారి అష్టముఖాల్లో ప్రధాన ముఖమైనటువంటి శ్రీ కుమారస్వామి వారి తలకి కిరీటం, ఒక కిరీటం కూడా సమర్పించడం జరిగింది. వీటి విలువ సుమారు 43,000 రూపాయల దాకా అయినాయి. వీటి బరువు సుమారుగా 515 గ్రాముల దాకా ఉండడం.
అర కేజీ.
ఈ విధంగా ఇచ్చిన దానికి గతంలో కూడా వారు స్వామివారికి సేవలో ఏదో వివిధ రకాల వాళ్ళు కోరుకున్నటువంటి, అనుకున్నటువంటి వస్తువులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మరలా అప్పుడు కూడా నేను ఇదే విధంగా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇలాగా ఆ కుటుంబం, ఆ వంశం కూడాను స్వామివారికి అమ్మవారి సేవలో తరిస్తూ ఇదే విధంగా స్వామివారి సేవకి ఎంతో ఉపయోగపడే విధంగా వారికి భక్తిని, శక్తిని ఇవ్వాలని స్వామివారిని, అమ్మవారిని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.